మానవ మేధస్సును మించి ఈ విశ్వాన్ని నడిపించేటువంటి ఒక శక్తి ఉంది. భగవంతుడనండి, దైవమనండి, డెస్టినీ అనండి, ఏదైనా పేరు పెట్టి అనుగా కానీ మానవ వయస్సును మించిన శక్తి ఒకటి ఉంది, నడిపిస్తూ ఉంటుంది. సో నేను నా అనుభవంతో ఏమని ప్రార్థించడం నేర్చుకున్నానంటే, నా నిర్ణయాల్లో లోపం ఉండొచ్చు, కానీ ఏ విధి ఏ దైవము నడిపిస్తూ ఉంటుందో దానికి తెలుసు, ఏం చేయాలో తెలుసు. అందుకని నా నిర్ణయం కంటే నీ ఇచ్చే ముఖ్యం, నీ ఇచ్చ ప్రకారం జరుగుగాక అని ప్రార్థిస్తూ ఉంటా. నా ప్రార్థన ఏ రకంగా ఉంటుందంటే, మహాప్రభు, అన్నదాత, ఆయురారోగ్య ఐశ్వర్యదాత, శాంతి సౌభాగ్య ప్రదాత, సర్వశక్తిమంతుడా, నాకెల్లవేళ నీ యందు భక్తిని, నా యందు నీ కృపను అన్ని వేళ అనుగ్రహించు పరాత్పర అని ప్రార్థిస్తూ ఉంటాను. దీనిలో నాకు చాలా స్వేచ్ఛ, భద్రత కనపడుతూ ఉంటాయి. నా ప్రార్థన ఆ శరణాగత భావంతో ఉంటుంది ఎల్లవేళ.